ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వారికి ఈ నెల అంటే నవంబర్ నెలలో ప్రేమలో అనుకూలత ఉందో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. 2019 సంవత్సరం మరో 2 నెలల్లో పూర్తవుతుంది. స్థిరమైన మార్పు మరియు గ్రహాల కదలిక గ్రహాల మీద తీవ్రమైన ప్రభావాలను చూపుతుంది. ఈ నేపథ్యంలో ఈ నవంబర్ నెలలో మీ ప్రేమకు సంబంధించిన జీవిత జాతక చక్రం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం నవంబర్ నెలలో 3 రాశి చక్రాలకు గ్రహాల కదలిక లేదా మార్పు కారణంగా ప్రేమ విషయంలో అనుకూలంగా ఉంటుంది. ఇంకోవైపు మరో 3 రాశి చక్రాలపై ప్రతికూల ప్రభావం కూడా కనబడుతుంది. ప్రేమకు సంబంధించిన వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి ముందుగా 16 ఏళ్ల వయసులోనే తమ సహచరులను కలుసుకుంటారు. 5 ఏళ్ల తర్వాత వివాహం చేసుకునే అవకాశం ఉంది. వీరు ఎప్పటికైనా సంతోషంగా జీవించడానికి సిద్ధంగా ఉంటారు. మీరు కొన్నిసార్లు మీ భాగస్వామి హార్ట్ బ్రేక్ చేస్తారు, కానీ మీరు జీవిత పాఠాలు నేర్చుకోవడానికి సహాయపడ్డారని మాత్రం గుర్తుంచుకోండి. మీరు మంచి వ్యక్తిగా మారడానికి కూడా వారు సహాయం చేస్తారు. అపరాధం వల్ల ఇదంతా జరుగుతుంది. ఈ రాశిలోని కొందరు ప్రేమ కోసం అన్వేషణ మొదలు పెడతారు. రోజులు గడిచే కొద్దీ మెరుగవుతారు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో ప్రేమ అంత సులభం కాదు. మీరు ఇష్టపడిన వారు మిమ్మల్ని ప్రేరేపిస్తారు. మిమ్మల్ని అనేక విధాలుగా బాధ పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఈ రాశి వారిలో కొందరు కలిసి ఉండటానికి కష్టమని విడిపోవడానికి సిద్ధం కావచ్చు, కానీ విడిపోయే అవకాశాలు సులభం కాదు. ఇక మిథున రాశి. ఈ రాశి వారు గతంలో చేసిన పొరపాట్లను మరియు పాత గాయాల వల్ల ఏర్పడిన సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నించాలి. ఎందుకంటే క్షమాపణ అనేది చాలా మంచి పదం. ఇది జంటలను కలపడానికి సులభంగా వీలు కల్పిస్తుంది. మనకు విముక్తి కలిగించే దారులు ఎన్నో ఉన్నాయి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారి ఈ నెలలో గతాన్ని తలుచుకొని బాధపడతారు. మీరు కోరుకున్న విధంగా జరగకపోవడానికి ఇది ఒక కారణం అవుతుంది. వీటికి ప్రత్యామ్నాయంగా వీరు వీటిని మానుకోవాలంటే, వీటిని మర్చిపోవాలంటే కవిత్వం కానీ లేదంటే ఏదైనా పెయింటింగ్ చేయడం కానీ వెళ్ళడం చాలా మంచిది. మీ మార్గంలో మంచి విషయాలు వస్తాయని నమ్మండి. ఇక సింహరాశి. ఈ నెలలో అనేక ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. మీరు ఊహించిన విధంగా మీ ఉద్దేశం సాధ్యమైనంత ఉత్తమంగా ఉంటుంది. మీ ప్రేమ బలం మరింతగా పెరుగుతుంది. మీరు మీ భాగస్వామి మనసును కదిలించడం అనేది మీకు చాలా సాధారణ విషయం. ఈ రాశి వారిలో కొందరు మూడు ముళ్ళు వేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇక కన్య రాశి. మీ ప్రేమ జీవితంలో ఈ నెలలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మీరు మీ భాగస్వామిని వదులుకునే మానసిక స్థితిలో లేరు. మీలో కలిగే మార్పులను స్వీకరించడం కొనసాగించాలి. మీ జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదని అర్థం చేసుకోండి. శృంగారభరితంగా ఉండడానికి మీకు అవకాశం రావచ్చు, కానీ మీరు వర్తమానంలో ఉన్నామని గుర్తుంచుకోండి. ఇక తులారాశి. మీరు ఈ నెలలో మీరు ఇష్టపడుతున్న వారిని ధైర్యం చేసి ప్రేమ విషయం గురించి అడుగుతారు. మీకు అనుకూల సమాధానం రావచ్చు. మీ కలల జీవితాన్ని నిజం చేసుకునేందుకు దగ్గరలో ఉన్నారు. మీ సంకల్పం పరీక్షింపబడుతుంది.
ఇక వృశ్చిక రాశి. ఈ నెలలో ప్రేమ విషయంలో మీరు పురోగతి సాధించడానికి సమీపంలో ఉన్నారు. ఈ రాశి వారిలో కొందరు కొత్త సంబంధం లేదా మీ ప్రస్తుత సంబంధం కొత్త దశలో ప్రవేశించవచ్చు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి ప్రేమ విషయంలో మంచి జరిగేందుకు కొంత సమయం తీసుకుంటుంది. ఆ తర్వాత మీరు ఆనందం, ప్రేమ మరియు సమైక్యత అద్భుతమైన ప్రదేశం వైపు వెళ్ళడం ప్రారంభిస్తారని నమ్మండి. ఇక మకర రాశి. ఈ రాశి వారిలో కొందరు ఈ నెలలో చాలా విషయాల్లో ఘర్షణ పడవచ్చు. అంత మాత్రం ప్రేమ మరియు రిలేషన్షిప్ పట్ల నిబద్ధత బలంగా లేదని దీని అర్థం కాదు. ఇది టీ కప్పులో తుఫానులా మాయమవుతుంది. వీటి కోసం పరిష్కార మార్గాలను కనుక్కోవాలి. పరస్పర అవగాహనతో మీ ప్రేమ మరింత బలోపేతమవుతుంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారి ఈ నెలలో ఏదైనా అవాస్తవ అంచనాలను వేస్తుంటే వదిలేయండి. మీరు సొంతంగా పైకి రావడంపై దృష్టి పెట్టండి. అది ప్రేమ విషయం అయినా సరే లేదా ఇతర ఏ విషయంలో అయినా సరే. ఇక meena rasi. ఈ రాశి వారి ఈ నెలలో ప్రేమ విషయానికి సంబంధించి ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. అంత మాత్రాన భావోద్వేగాలకు గురి కావాల్సిన అవసరం లేదు. మీ మనసులో ఉన్నదానికి మీ భాగస్వామితో జత చేయండి. మీరు కూడా సంబంధాన్ని కట్టుబడి ఉంటే ఒంటరితనం నుండి బయటపడతారు. సో ఫ్రెండ్స్, మరి ఈ నెలలో మరి ప్రేమ వ్యవహారాల్లో ఎలా ఉంటారనేది ఒక అంచనా. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.